హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Healthy Proteins. ఈరోజు వీడియోలో చూడబోయే రెసిపీ పాయా. ఈ మేకకాళ్ళతో చేసే పాయాని ఈ సీజన్లో ఎక్కువగా తీసుకుంటారండి. ఇది స్పైసీగా చేసుకొని తాగడం వల్ల దగ్గు, జలుబు నుంచి ఉపశమనం కలుగుతుందండి. అలాగే జాయింట్ పెయిన్స్తో బాధపడే వాళ్ళు కూడా ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా రిలీఫ్ ఇస్తుందండి. ఇన్ని మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న ఈ రెసిపీని సింపుల్గా అండ్ స్పైసీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. నేను 4 మేకకాళ్ళని తీసుకున్నానండి. ఇలా కట్ చేసి షాప్లోనే కాల్చి ఇచ్చేస్తారండి. ఇలా నీట్గా కట్ చేసి ఇచ్చేస్తారు. మనం ఇంటికి వచ్చిన తర్వాత జస్ట్ వేడి నీళ్ళల్లో కొంచెం సాల్ట్ అండ్ నిమ్మరసం వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచేసి తీసేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యిని, అలాగే 7-8 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇలా 2 నిమిషాలు వేయించుకోవాలండి. ఇలా కొంచెం రంగు మారిన తర్వాత ఇందులోకి 7-8 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని ఇవి కూడా కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇలా కొంచెం రంగు మారితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలా, 2 ఎండుమిర్చిని, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న మేకకాళ్ళని ఇందులో వేసుకొని కొంచెం ఆయిల్ పట్టేంత వరకు ఇలా వేయించుకోవాలండి. ఆయిల్లో మగ్గడానికి ఒక 10 నిమిషాలు టైం పడుతుంది కాబట్టి మూత పెట్టేసుకొని 10 నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. ఇందులోకి ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు కలిపిన తర్వాత ఇందులో మనము స్పైసెస్ ఆల్రెడీ వేసాం కాబట్టి ఎక్కువగా కారం వేయాల్సిన పని లేదండి. 2 టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ల కారము, 1.5 టేబుల్ స్పూను ఉప్పుని, హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలాని వేసుకుంటే సరిపోతుందండి. కారం ఉప్పు బాగా కలిసేలాగా ఇలా ఒక 2 నిమిషాలు బాగా కలపాలి. ఇది మనం కలుపుతూ ఉంటే డ్రైగా అనిపిస్తుంది, కానీ ఎక్కువగా ఆయిల్ వేయొద్దండి. ఉడికించుకున్న కొద్దీ మనకి ఇందులో నుంచి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. చూడండి, మనం 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులో ఆయిల్ పైకి వచ్చేసింది. ఇలా 10 నిమిషాలు ఆయిల్లో ఉడికించుకున్న తర్వాత నేను హాట్ వాటర్ని వేస్తున్నానండి. మీరు నార్మల్ వాటర్ అయినా తీసుకోవచ్చు. హాట్ వాటర్ వేయడం వల్ల కొంచెం త్వరగా ఉడుకుతుంది. పీసెస్ మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ముదిరినదైతే 15 విజిల్స్ వరకు అండి, లేదా లేతగా ఉన్నట్టయితే 10 విజిల్స్ వరకు సరిపోతుందండి. నేను 10 విజిల్స్ మాత్రమే ఉడికించాను. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన పాయ రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.